హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి బుధవారం పొద్దుటే తీసిందండి ఇది. బుధవారం పొద్దున్నే కొంచెం వర్షం అయితే పడింది, ఒక అరగంట అయితే పడింది. ఇంకా అక్కడి నుంచి నెమ్మదిగా చినుకులు అయితే పడ్డాయి, కానీ ఇంక రోజంతా లేదులేండి, ఎండ వచ్చేసింది మళ్ళీ మధ్యాహ్నం నుంచి. ఇంక ఇలా పువ్వులు కోద్దామని వచ్చేసరికి ఇక్కడ ఎందుకో బాగుందనిపించి ఇంకా సరే కాసేపు తీద్దాంలే అని చెప్పి కాసేపు తీసాను. ఇంకా తీసేసరికి మళ్ళీ నాకు బ్రేక్ఫాస్ట్ టైం అయితే అయిపోయింది. ఇంక నేను లోపలికి అయితే వెళ్ళాను. ఇంక వెళ్ళిన తర్వాత ఇంక ఇవాళ చల్లగా ఉంది కదా అని తీయడం అయితే దోశల పిండి తీసాను. ఇంక సరే చల్లగా ఉంది ఈరోజు, ఎలాగో బుధవారమే కదా అని చెప్పి ఎగ్ మ్యాగీ చేద్దాం వీళ్ళిద్దరికీ. నేను ఎలాగో ఆమ్లెట్ వేసుకుంటానులేండి, నేను ఆమ్లెట్ వేసుకుంటాను కదా అని చెప్పి వీళ్ళిద్దరికీ ఎగ్ వేసి మ్యాగీ చేశాను. ఇంక ఈ మ్యాగీ అయిపోయిన వెంటనే ఇంక ఇది తిన్నాడు. తినేసిన తర్వాత వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ ఇంక నేనైతే మళ్ళీ స్నానం అది చేసి వచ్చి ఇగో ఇక్కడైతే మా సోనీకి వేసాను. దానికి 2 ఆమ్లెట్లు, 2 గుడ్లు కొట్టి ఆమ్లెట్ కింద వేసేసాను. ఇంక ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ నేను వేసుకున్నాను. ఇంక నేను కూడా ఆమ్లెట్ వేసేసుకుని ఇంక నా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకా సరే చేద్దాంలే. ఈ లోపే మాకు కరెంటు పోయి వచ్చి పోయి వచ్చి ఏంటని చూస్తే బయట వచ్చేసి వాళ్ళేమో పనోళ్ళు వచ్చారండి. కొంచెం వర్షం తగ్గానే పనోళ్ళు వచ్చేసారు. పనోళ్ళు వచ్చేసి ఇంక ఇవాళ కరెంట్ రాదు, తీసేసే మొత్తం ఇన్వర్టర్లు కూడా ఏమన్నా ఉంటే ఆఫ్ చేసేయండి అన్నారు. కానీ మళ్ళీ ఇంకొక అరగంట పోయాక మళ్ళీ ఒక్క నిమిషం ఒక్క పావు గంట అయితే వచ్చింది. ఇంక సర్లే ఒకవేళ వస్తుందేమో చూద్దాంలే, కొంచెంసేపు ఉన్నాక చేద్దాంలే వంట. నాకు వెలుతురు ఉంటుందండి మా వంటగదిలో, ఎందుకంటే మెట్ల కింద కదా అది, వెలుగు ఉండదు, సరిగా కనిపించదు. ఈ బయట స్టవ్ అయితేనే కనిపిస్తుంది, లోపలికి ఇంకేం కనిపించదు అనేసి సరే కాసేపు టిఫిన్ అది చేసి కొంచెం పై పనులన్నీ చేసుకున్న తర్వాత చూద్దాంలే అన్నట్టు అనుకున్నాను. కానీ అదేం అవ్వలేదు. ఇంక ఈ లోపు మేము తింటున్నాం. ఈ పక్కన కాకులు వదలు అస్సలు, వాటికి ఏదో ఒకటి వేసేదాకా వదలవు. ఇంక రోజు టిఫిన్ అయితే టిఫిన్ ఏదో ఒకటి పెడతాను. ఇంక ఈరోజు అయితే మ్యాగీ ఉంటే కొద్దిగా వేసేసాను, ఎంతో లేదు కొంచెం ఉంది. సరే మా చిన్నోడికి అన్నం పెట్టాను, పొద్దున్నే అన్నం వండాను. ఆ అన్నం ఉంటే కలిపేసి కాకులకి అయితే వేసిన తర్వాత ఇలా కొన్ని బట్టలు ఉన్నాయి, చినుకులు తగినాయి కదా అని చెప్పి బట్టలు పట్టుకుని వచ్చేసరికి ఈయన ఎక్కారు, ఎవరో ఎక్కారు కదా అని కాసేపు తీసి కిందకు వచ్చేసిన తర్వాత ఇంక సర్లే నా పని అయితే మొదలెడేద్దాంలే, ఇంకెందుకు కరెంట్ వచ్చినా రాకపోయినా వంట అయితే చేయాలి కదా అని చెప్పి కిందకు వచ్చేసాను. ఇంక వచ్చిన తర్వాత నేను కూర తెచ్చారని చెప్పి ఇంక నన్ను అయితే వదలట్లేదు, ఇంక నా వెనకాల తిరుగుద్ది, నన్ను కాకపడతా ఉంటుంది. ఇంక ఈరోజు అంతా నేను ఏం చేయమంటే చేస్తుంది. ఇంక ఉల్లిపాయలు తెచ్చారు కదా అని చెప్పి సర్దుకుంటున్నాను. ఇంక సర్దేసిన తర్వాత వంట అయితే మొదలు పెట్టేస్తాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటనుకుంటున్నారు? మటను ములక్కాడ, అలాగే లివర్ ఫ్రై. ఇంక ఈరోజు స్పెషల్స్ అయ్యమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా సర్దేసి ఇంక లోపలికైతే పట్టుకెళ్ళిపోయి అలాగే కొంచెం రసం కూడా పెడదాం అనుకుంటున్నాను. మరి ఫ్రై కర్రీ అన్నప్పుడు రసం కూడా కంపల్సరీ ఉండాలి కదా, అందుకని ఇంకా నేనైతే కొంచెం రసం అంటే సింపులేలండి, నేనేం పెద్ద హడావిడిగా ఏం పెట్టను, చింతపండు అంతే, సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక రసం పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చి కుక్కర్లో మటన్ వేసాను. మటన్ ఏమి ఉండదు, ఊరికనే కొంచెం మటన్ వేసేసి కొద్దిగా వాటర్ వేసుకుంటాను. వేసుకుని ఒక 4-5 విజిల్ పెట్టేసుకుంటే అవి మెత్తగా అయిపోతుంది. ఇంకా నీళ్ళు ముక్కలు సపరేట్ చేసేసుకుంటాను. సపరేట్ చేసేసుకుని ఏవి వేస్ట్ అవ్వదులేండి ఆ వాటర్, అదిని వాటర్ సపరేట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఆ తీసిన కుక్కరే పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని, ఇంకా నాకెందుకో ఇలాగే ఇష్టం అంటే ముక్కలు అన్నీ వేసేసి విజిల్ పెట్టేసిన కాడి నుంచి ముక్కలు మొత్తం ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయిపోయి మసాలా ఫ్లేవర్ అంతా పోద్దేమో అనిపిస్తుంది కుక్కర్లో పెట్టడం వల్ల. అందుకని ఫస్ట్ ఇలా ఉడకబెట్టేసుకుని అప్పుడు తర్వాత మామూలు కూరలాగా వండుతాను. మామూలు చికెన్ అయితే ఎలా వండుకుంటామో అంతే. ఇంక ఇలాగే ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత మసాలా రెడీ చేసుకుంది. మిక్సీ ఎలాగో లేదు కాబట్టి ఇంకా కళలో నూరుకోవడమే. ఇంకా మసాలా అయితే నూరుకొచ్చేసాను. ఇంక ఇప్పుడు వచ్చి ములక్కాడ ముక్కలు వేసేసుకుని ఇంక ఇవి కూడా కాసేపు వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి మళ్ళీ అది కూడా ఆ నూరిన ముద్ద కూడా వేసేసుకుని కాసేపు అది కూడా వేపేసి మూత పెట్టేసి, నాకు వీడియోలు కొంచెం స్కిప్ అయిపోతున్నాయండి, ఎలా అవుతున్నాయో తెలీదు. నేనే పెట్టుకుంటున్నాను, ఆఫ్ చేసి పెట్టుకుని ఆఫ్ చేసి పెట్టుకోవడంలో కొన్ని కొన్ని పోతున్నట్టున్నాయి, లేదా నేను ఆన్ చేయట్లేదో మరి. ఇది మూత పెట్టిన తర్వాత మళ్ళీ వాటర్ వేసాను, అదైతే స్కిప్ అయిపోయింది. చూడాలి కొంచెం జాగ్రత్తగా, నాకు అలవాటు లేదు కదా, ఇప్పుడిప్పుడే కదా నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఇంక ఉప్పు కారం ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత ఇంక ఇవి ఇందాక చెప్పేసాను కాబట్టి ఇంకా మూత పెట్టుకుని ఇందాక తీసేసిన వాటరే వేసేసుకుని ఒక 10 నిమిషాల్లో అలా ఉడికితే సరిపోతుందండి. ఇంకా తీసేసిన తర్వాత నేను ఇంకా లివర్ ఫ్రై అన్నది చెయ్యాలి. అలాగే మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ చేసే ప్రతి లైక్ నాకు చాలా యాక్టివ్గా ఎనర్జీగా ఉంటుంది. ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మీకు ఏమన్నా అవసరం ఏమన్నా నచ్చకపోతే నాకు చెప్పండి, కామెంట్లో కూడా చెప్పండి, నేను అది చూసుకుంటాను. నాకు మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, లేకపోతే నావేంటో నాకు తెలియదు కాబట్టి మీకు ఎలా ఉన్నా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఇంక ఇక్కడితో thanks అండి. ఇక్కడితో నా కర్రీ అయితే అయిపోయింది. ఇంక కర్రీ అయితే బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇంక ఎప్పుడే వండిన వెంటనే తీసేసుకుంటే కొంచెం గిన్నెలు అన్నవి తోమేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి ఇదైతే తీసేసాను. ఇంక తీసేసిన తర్వాత ఇంక లివర్కి అయితే మొదలు పెట్టాలి ఇప్పుడు. ఇంక ఇది కూడా మటన్ కర్రీ అయితే ఇలా వచ్చింది.
ములక్కాడ మటను ఈరోజైతే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా కూడా కుదిరింది. తక్కువనేమో, ఎక్కువ ఎప్పుడు ఎక్కువే తెచ్చుకుంటాం, ఇప్పుడు తక్కువ అందుకేమో బాగుంది. మరి ఇప్పుడు వచ్చేసి లివర్లో ఇవి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా, ఇదైతే చాలా సింపుల్, చాలా టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఇందాక నూరుకున్న మసాలా లాంటిదే ఇందులో కూడా. ఇంక నేను మొత్తం నా ఎంత ఒకటే మసాలా అని వేరే వేరే ఏమి ఉండవు. చేపల పులుసు అలాంటి వాటికి మారతాయేమో తప్ప ఇలా గ్రేవీ ఫ్రై అంటే ఒకటే మసాలా, ఇంకా అందులో అసలు ఏవి బయట ఏవి యాడ్ చేయను. ఇంకా ఇవైతే వేసేసిన తర్వాత జస్ట్ ఇది ఒక 10 నిమిషాల ప్రాసెస్ అంతే మొత్తం. మనకు అసలు ఇక్కడ స్టవ్ దగ్గర ఉండాల్సిన పని కూడా ఉండదు. జస్ట్ ఇలా కలిపేసుకోవడం, వెంటనే అలా కూడా చేసేసుకోవచ్చు. నాకు ఇంకా బయట ఎవరో పిలిచారు అప్పుడే, డోకరాకో దేనికో మొత్తానికి పిలిచారని చెప్పి నేను వెళ్ళాను. ఇంక ఇలా మూత పెట్టేసి అయితే వెళ్ళాను, కానీ వెంటనే ఒక 5 నిమిషాలు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంక ఇందులో వేసేసుకుని మనం మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసామంటే మనం మళ్ళీ దీని వరకు రావక్కర్లేదు, ఇంకా అదే చేసుకుంటుంది. ఇంకొక 2-3 సార్లు మాత్రం కలుపుకోవాలి, ఒకవేళ ఏమన్నా అడుగంటిద్దేమో అని. ఇంక నేనైతే వచ్చేసరికి అయిపోయింది. నేను చూసానులేండి, 2-3 సార్లు చూసాను, ఇంకా అయిపోయింది. నాకైతే ఈ లివర్ ఫ్రై అయితే చాలా ఇష్టం. నాకు ఫ్రైలు అంటే నాకు ఇష్టం, గ్రేవీలు అంటే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం. కాబట్టి నాకు ఇది తెచ్చారు, వాళ్ళు అది తెచ్చుకున్నారు. మటన్ నాకు అంత నచ్చదు, కానీ అందరం తింటామనుకోండి. ఇంకా చారు వేసుకుని ఫ్రై చేసుకుని చల్లగా ఉన్నప్పుడు తింటే సూపర్ ఉంటుంది. ఇంకంతే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.